కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగే మహాధర్నాకు హాజరయ్యి అర్జీలు మనం అక్కడిచ్చి మనము పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇంటి పట్టాలు సాధించుకునే క్రమంలో అక్కడ మహాధర్నాను చేపట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ హాజరైనటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరూ పేరు పేరున మేము తెలియజేస్తూ ఉన్నాము. మార్చి మూడవ తేదీన తప్పకుండా పుట్టపర్తికి రావాలని చెప్పని కోరుతా ఉన్నాము. అదేవిధంగా అక్కడికి వచ్చేటటువంటి బాధ్యతను ములకలచెరువు మండల కమిటీ కార్యదర్శి అంజనప్ప గారి ఆధ్వర్యంలో ఇక్కడ మీరు వెహికల్ అరేంజ్ చేసుకుని మీరందరూ కూడా వస్తే అక్కడ ధర్నాలో పాల్గొని ధర్నాను విజయవంతం చేయాలని చెప్పని చెప్పని కూడా మేము కోరుతా ఉన్నాము. ఇక్కడ బాడిగిల్లో ఉన్నటువంటి వాళ్ళు, టమాటా మార్కెట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు అందరూ కూడా వచ్చి మీరు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని మనము ఏర్పాటు చేసినటువంటి సిపిఐ కాలనీలో ఇంటి పట్టాను సాధించుకునేంత వరకు మీ యొక్క పోరాటం కొనసాగిస్తారని మేము మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సిపిఐ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజా సంఘాల నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ సంఘం.